Welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే ఈరోజు జీవ ప్రపంచం. అయితే సైన్స్ ఇంకా రాయబోయే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా సైన్స్ ప్రాక్టీస్ బిట్స్ చెయ్యండి మేడం ప్లీజ్, మోర్ వీడియోస్ అని చెప్తున్నారు. సో వాళ్ళందరి కోసం నేను చేస్తున్నానండి. అంటే మీరు కామెంట్స్, ప్రతి ఒక్క కామెంటు నేను చదువుతున్నాను. Thank you, thank you so much అండి. కామెంట్స్ రాస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇదిగోండి, జీవ ప్రపంచం నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాము. ఇక ప్రాక్టీస్ బిట్స్ కంటే ముందు ఇక్కడ కొంచెం పరిచయం ఇది చూద్దాం. ఏం కదండి, కొంచెం పరిచయం. ప్రపంచంలోని సకల జీవరాశులకు పరిమితమైన లక్షణమే జీవం, లైఫ్. ఇటీవల లభించిన సూక్ష్మజీవుల శిలాజాలు భూమిపై జీవుల చరిత్రను సుమారు 3-5, 3-5 ఇదేంది సరి బేసి సంఖ్యలు కదా, 3-5 బిలియన్లు, 3-5 బిలియన్లు సంవత్సరాల వెనుకకు తీసుకెళ్ళాయి. తర్వాత ఇప్పటి వరకు 1.7 నుంచి 1.8 మిలియన్ల జీవుల గురించి వర్ణించడం జరిగింది. జీవులను స్థూలంగా సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు అనే సమూహాలుగా వర్గీకరించారు. అయితే వైవిధ్యాన్ని కలిగి ఉన్నప్పటికీ జీవులన్నీ సార్వత్రిక జన్యు పదార్థమైన న్యూక్లియోటైడ్తో ఏర్పడిన డిఎన్ఏ, అంటే కొన్ని వైరస్లలో ఆర్ఎన్ఏతో కూడిన జీవద్రవ్యం ప్రోటోప్లాస్మ్ను కలిగి ఉండడంతో మౌలిక ఏకత్వాన్ని కలిగి ఉంటాయి. ఓకే, ఇవన్నీ సింపుల్గానే ఒకటిగా చెప్తున్నా నేను ఉన్నాయని. జీవం, జీవం అంటే నిర్జీవులు అంటే జీవం లేనటువంటి, జీవం లేనటువంటివి నిర్జీవులు. జీవంతో సజీవులు అంటే ఏంది? జీవంతో ప్రాణంతో ఉన్నవి, అంతే కదా. ఇదంతే. ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. ఈ ప్రాక్టీస్ బిట్స్ వల్ల కంటెంట్ వస్తుంది, ఎందుకంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి. ఓకే, ఇటీవల లభించిన సూక్ష్మజీవుల శిలాజాలు భూమిపై జీవుల చరిత్రను ఎన్ని బిలియన్ల సంవత్సరాల వెనుకకు తీసుకువెళ్ళాయి? ఎన్ని? 3, 5. ఇప్పటి వరకు గుర్తించిన ఎన్ని మిలియన్ జీవుల గురించి వర్ణించడం జరిగింది? 4, 1.7, 1.8. సజీవులు మరియు నిర్జీవులకు మధ్య వారధులు వైరస్లు. సజీవ ప్రపంచంలో జీవులన్నింటిలో అగ్రశ్రేణికి చెందిన జీవి మానవుడు. అగ్రశ్రేణికి చేసింది మానవుడు. అన్నీ ఉంటాయి, మానవుడు అగ్రశ్రేణికి చెందినవాడు జీవి. స్వార్థం ఉన్నోడు, తెలుగు ఉన్నోడు, మాటలు వచ్చినవాడు, భాష వచ్చినవాడు, అందం ఉన్నవాడు మానవుడు. కాబట్టి మెదడు మృతి చెందిన రోగికి స్పృహ ఉండదు, కానీ అతడు ఒకటి సజీవి అంతే కదండి. ఇగో సజీవి అంటే బ్రెయిన్ డెడ్ అన్నట్టు. బ్రెయిన్ డెడ్ అయిన వాడికి హార్ట్ బీట్ కొట్టుకుంటూనే ఉంటుంది నిజంగా నాది. ఈ క్రింది వానిలో దేహం యొక్క క్రియాత్మక మరియు నిర్మాణాత్మక ప్రమాణాలు. కణం. మనిషి మాత్రమే తనను గుర్తించిన గుర్తింపు కలిగి ఉంటాడు. దీనిని ఏమంటారు? మూడోది స్వయం స్పృహ. ఈ క్రింది వాటిలో సజీవి ఏది? ఎనిమిదోది 4 పైవన్నీ. విత్తనం, బూజు, మెదడు, మృతి, రోగి. పైవన్నీ. వ్యవస్థీకరణ సంక్లిష్టతకు సంబంధించి ఈ క్రింది వానిలో సరి అయినది. పరమాణువు, అణువులు, కణం, కణజాలము, అవయవం, అవయవ వ్యవస్థ, జీవి. అంతే కదా. ఎట్లా గుర్తుపెట్టుకుంటారు మరి ఇది? పరమ అన్నం, పరమ అన్నం, కణం, కణం అవసరం, అవసరం జీవికి గుర్తుపెట్టుకోండి. పరమ అన్నం, పరమ అన్నం, కణం, కణం అవసరం, అవసరం జీవికి. ఆన్సర్ ఇది 1 అండి. నాస్టిక్ చలనాన్ని ప్రదర్శించే మొక్క. రెండవది అత్తి, పత్తి. మొక్కకు కూడా ప్రాణం ఉంటుందని, అవి కూడా ప్రతిస్పందిస్తాయని నిరూపించిన భారతీయ శాస్త్రవేత్త. రెండవది జగదీష్ చంద్రబోస్. చంద్రబోస్ జగదీష్ జగముల ఏమున్నాయని మొక్కలు ఉన్నాయని, జగంలో మొక్కలు ఉన్నాయని, ఈ జగంలో ఉన్న మొక్కలకు ప్రాణం ఉంటుందని జగదీష్ చెప్పిండని గుర్తుపెట్టుకోరు ఏదో ఒకటి. రాత్రిపూట సంచరించే జంతువు ఈ క్రింది వాటిలో ఏది? ఏది? నాలుగోది పైవన్నీ. గబ్బిలం, బొద్దింక, చిల్కా గేదె. ఓకే, మూడట. ఓకేనా? ఈ రాత్రి గబ్బిలం లెక్కున్నది అని అంటారు కదా నైట్. ఆన్సర్ ఇస్తే మూడు. జీవుల పరిమాణంలో వచ్చే శాశ్వత మార్పుని ఏమంటారు? మూడవది పెరుగుదల అంటారు. శాశ్వత మార్పుని ఏమంటారు? పెరుగుదల అంటారు. ఈ క్రింది వాటిలో సరి అయినది. సరి అయినది ఏంటిదంటే నాలుగోదట. అబ్బో పైవన్నీ ఇవ్వండి. ద్రవ్యరాశి సంఖ్యలో వృద్ధి అనేవి పెరుగుదలకు ఉన్న రెండు జంట లక్షణాలు. పెరుగుదల వలన బరువు, ఎత్తు, పరిమాణంలో మార్పులు సంభవిస్తాయి. మొక్కలు, జంతువుల్లో పెరుగుదల కణ విభజనల ద్వారా జరుగుతుంది. మానవుల్లో పెరుగుదల ఈ దశ వరకు మాత్రమే ఉంటుంది. కౌమార దశ. ఈ సైకాలజీలో ఎక్కువ ఉన్నది. మానవుని శరీరంలో ఈ క్రింది వాటిలో జీవితాంతం పెరిగేది. జీవితాంతం పెరిగేది నాలుగోది 2, 3. ఏంటిది? 2 రోమాలు, మూడోది వెంట్రుకలు. పరస్థానీయ వర్తనాలలో సూక్ష్మదర్శిని కింద కణాలను లెక్కించడం ద్వారా ఏ ప్రక్రియను తేలికగా గుర్తించవచ్చు? రెండవది పెరుగుదల. సజీవులన్నింటికీ ప్రధాన శక్తి వనరు. 18వది 4 సౌరశక్తి. ఈ క్రింది వానిలో కణశక్తి నగదు.
19వది 3 ATP. జీవం ఇంతకు ముందున్న జీవం నుంచి ఆవిర్భవిస్తుంది అని తెలిపే సిద్ధాంతము. 1 బయోజెనేసిస్ సిద్ధాంతం. పునరుత్పత్తిని ప్రదర్శించే జంతువు ఏది? నాలుగోది పైవన్నీ. పైవన్నీ ఏంటిది? వానపాము, ప్లనేరియా, స్పాంజికా. ఓకే, ఇవన్నీ 3 కూడా. ప్రత్యుత్పత్తిని జరుపుకోలేని జీవికి ఉదాహరణ. ఉదాహరణ నాలుగవది పైవన్నీ అట. మ్యూల్స్, వంధ్యశ్రామిక తేనెటీగలు, సంతాన సాఫల్యత లేని మానవ దంపతులు. పరిసరాలలో మార్పులు ఉన్నప్పటికీ జీవి దేహంలో సాపేక్ష స్థిర ఆవరణను కొనసాగించడాన్ని ఏమంటారు? 1 సమస్థితి. మృదులాస్థి చేపలు బాహ్య ద్రవాభిసరణను తట్టుకోవడం కోసం రక్తంలో నిల్వ ఉంచుకునే పదార్థము. రెండవది యూరియా. జీవులలో వైవిధ్యాలు ఏర్పడుటకు ప్రధాన కారణము. నాలుగోది 1 2 అంటే 1 ఉత్పరివర్తనాలు, రెండవది జన్యు పునఃసంయోజనాలు. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ప్రకృతి వరణ సిద్ధాంతమును ప్రతిపాదించిన శాస్త్రవేత్త. రెండవది చార్లెస్ డార్విన్. ఈ క్రింది వానిలో జీవులు అయినప్పటికీ కదలలేని జీవులు ఏవి? నాలుగోది 1 మరియు 3 మొక్కలు, స్పాంజికలు. జీవక్రియలు వలన ఏర్పడిన వ్యర్థ పదార్థాలను తిరిగి ఉపయోగించుకోనే శక్తి కలవి. మూడవది మొక్కలు. మొక్కలు తాము తయారు చేసుకున్న ఆహారంలో కొంత భాగాన్ని వినియోగించుకోక మిగతా ఆహారాన్ని ఎక్కడ నిల్వ చేస్తాయి? వినియోగించుకున్న తర్వాత మిగతా ఆహారాన్ని ఎక్కడ నిల్వ చేస్తాయి? నాలుగవది పైవన్నీ కాయలు, గింజలు, వేర్లు. ఓకే. మొక్కలను ముక్కు వంటి నిర్మాణాలు. మొక్కలకు ముక్కు వంటి నిర్మాణాలు. రెండవది పత్రరంధ్రాలు. జీవరాశులలో శక్తి విడుదల అయ్యే క్రియ. రెండవది శ్వాసక్రియ. శ్వాసక్రియ. ఈ క్రింది వానిలో మానవుని విసర్జక పదార్థము. నాలుగోది పైవన్నీ మలము, మూత్రము, స్వేదం పైవన్నీ. ఈ క్రింది వానిలో మొక్కల విసర్జన పదార్థము. పైవన్నీ రెసిన్, జిగురు, లెటెక్స్, టానిన్లు. ఓకే. నూనెలు, తేనెలు, జిగుర్లు, రెజిన్లు వంటి స్రావక పదార్థాలను స్రవించే మొక్కలలోని కణాలు.
శ్రావక కణాలు. ఒక విద్యార్థి తరగతి గదిలో కదలకుండా ఒక ముద్దలాగా ఉన్న పదార్థాన్ని గమనించాడు. అది సజీవ లేక నిర్జీవ అని తెలుసుకోవడానికి ఒక చీపురు పుల్లతో పొడిచినాడు. అది కదలడం ప్రారంభించింది. ఈ జీవి ప్రదర్శించిన లక్షణాన్ని అన్ని మొక్కలు, జంతువులు ప్రదర్శిస్తాయి. అది కదలిక. అది ఏంటిది అంటున్నాడు. 35. ప్రేరణ ప్రతిస్పందన. ప్రేరణ ప్రతిస్పందన. మొక్కలు ఆహారం తయారు చేసుకునే విధానంలో ఇమిడి ఉన్న ప్రక్రియ. మూడోది కిరణజన్య సంయోగ క్రియ. మొక్కల్లో ఏర్పడే వ్యర్థ పదార్థాలు మొక్కల కణాలలో నిలువ ఉండే రూపం. మూడవది 1 మరియు 2. 1 కరిగే స్ఫటికాలు, కరగని స్ఫటికాలు. ఆన్సర్ వచ్చేసి మైమోస పత్ర వృత్తాంతం అడుగు భాగంలో ఉండే ఉబ్బెత్తు నిర్మాణం. రెండవది ఫైల్వైని. నాస్టిక్ చలనం స్పర్శను వర్తనాన్ని ప్రదర్శించే మొక్క అత్తి, పత్తి. మురికి నీటిని శుభ్రం చేసే కేంద్రాలలో ఉపయోగపడేవి శైవలాలు. ఇగో రెండు చాప్టర్ల నుంచి వర్గీకరణ యొక్క ఆవశ్యకత పైవన్యట. జీవులను అర్థం చేసుకోవడానికి సరిపడా జ్ఞానం అందిస్తుంది. జీవుల మధ్య గల వ్యత్యాసాలను సులభంగా గుర్తించడానికి తోడ్పడుతుంది. జీవ పరిణామం గురించి ఒక అవగాహన వస్తుంది. ఓకే, ఆన్సర్. రెండోది వచ్చేసి పరిణామం అనేది వాంఛిత మార్పుల ప్రక్రియ. 1859వ సంవత్సరంలో చార్లెస్ డార్విన్ ఏ గ్రంథంలో జీవ పరిణామం గురించి వివరించాడు? ఎందులో? రెండవది ఆరిజిన్ ఆఫ్ స్పీసీస్. వృక్షాయుర్వేద గ్రంథమును రచించినది ఎవరు? మూడోది పరాశర్మ మహర్షి. టాక్సానమీ అనే పదాన్ని మొదట ఉపయోగించినది 1 డి కండోల్. డి కండోల్. అల్లం తిన్నానండి, అల్లం ప్రొద్దున ప్రొద్దున పడిగడుపున అల్లం తినాలని మా నాన్నమ్మ చెప్తుండే.
వీళ్ళ పైత్యం బాగా. ఇప్పుడు ఈ చలికాలంలో ఖచ్చితంగా అందరూ చిన్న చిన్న అల్లం ముక్కలు చేసి షుగర్తోనైనా లేకపోతే సాల్ట్తోనైనా తినాలండి. చిన్న పిల్లలు కూడా తినిపించాలి, ఏం కాదు. అప్పుడప్పుడు తినాలి. అల్లం తినే వాళ్ళు కూడా అలవాటు చేసుకోరు, అప్పుడప్పుడు తినాలి అల్లం. వర్గ వికాస చరిత్రను వృక్షరూప చిత్రంగా కానీ లేదా శాఖీయుత రేఖాచిత్రంగా కానీ సూచించే పద్ధతిని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎర్నెస్ట్ హేకెల్. సిస్టమాటిక్స్ అనే పదాన్ని ఉపయోగించిన శాస్త్రవేత్త రెండోది లిన్నేయస్. అరిస్టాటిల్ రచించిన హిస్టోరియా అనిమేలియం గ్రంథంలో ఈ క్రింది దేశాలలో జీవించే జంతువుల స్వరూప ఆవాస జీవన విధానాలను గుర్తించిన విషయాలు కలవు. పైవన్నీ. గ్రీకు, ఆసియా, మాసిడోసియా. ప్రజాతి జాతి భావాలను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త రెండోది జాన్ రే. ప్రజాతి జాతి జాన్ అట, ప్రజా జాన్ గుర్తుపెట్టుకోరు, ఈజీ ఉంది. హిస్టోరియా జెనరాలిస్ ప్లాంటారం గ్రంథ రచయిత మూడోది అరిస్టాటిల్. మానవ శరీర అంతర్నిర్మాణం ప్లాంటారం గ్రంథ రచయిత గలెన్. ఈ క్రింది వానిలో లిన్నేయస్ రచించిన గ్రంథం 1 2 1 2 సిస్టమా నేచూరే స్పీసీస్ ప్లాంటారం 2 అన్నట్టు. ఓకే, మూడోది ఆన్సర్ వచ్చేసి. జీవశాస్త్రంలో వాడుతున్న ద్వినామ నామీకరణానికి సిస్టమానేచురేలోని ఈ సంపుటం మూలాధారం. 10వ సంపుటం. మనము సోషల్లో ఉన్న వాళ్ళు సైన్స్ ఎందుకు చదువుతాం ఎప్పుడు కదా, తప్పకుండా ఇగో చూడండి కొన్ని వర్డ్స్ ఉన్నాయి అవి మనకు ఎట్లు సైన్స్ సోషల్ అన్నిట్లలో ఉంటాయి చూడండి, గుర్తుపెట్టుకోవడం అంతే. ఈ క్రింది సంస్థ జీవుల నామీకరణానికి మూలాధారం 14వది, ఇగో మూడవది 1 2 ICBN ICZN. ఆధునిక వర్గ ఇది రాయండి, ఏంటిదో ఫుల్ ఫామ్ అది ఉంటుంది. ఇప్పుడు లెసన్లకు అయితే ఉంటుంది ఆడ, మీరు ఇది రాయండి కామెంట్ బాక్స్లో, ఇంకా తెలుసుకునే వాళ్ళకు రేపు రాయే వాళ్ళకు తెలుస్తుంది. ఆధునిక వర్గీకరణ శాస్త్రానికి మూల పురుషుడు మరియు పితామహుడు 15వది 1 లిన్నేయస్. వర్గీకరణలో గల అవికల్ప అంతస్తుల సంఖ్య మూడవది 7. ప్రాధాన్య క్రమ వర్గీకరణను స్థాపించిన మొదటి వర్గీకరణకర్త లిన్నేయస్. ఈ లిన్నేయస్ బాగానే ఉన్నది. వర్గీకరణలో అతి చిన్న మరియు పెద్ద ప్రమాణాలు వరుసగా జాతి, రాజ్యం. వర్గం అనే టాక్సాన్ను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త హెకెల్. మానవుని యొక్క ఉప కుటుంబం మూడవది హోమోనినే. ఒక ప్రదేశమునకు పరిమితమైన జాతులను ఏమంటారు? 1 ఎండామిక్ జాతులు. హిస్టోరియా జెనరాలిస్ ప్లాంటారం అనే గ్రంథంలో జాతి గురించి నిర్వహించిన శాస్త్రవేత్త జాన్రే. ఈ క్రింది వాటిలో జాతికి గురించి సరైనది? నాలుగోది పైవన్నీ సరి అయినవే. ఒక జీవావరణం ప్రమాణము, ఒక జన్యు ప్రవాహం, ఒక పరిణామ ప్రమాణం, పైవన్నీ అట. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరి అయినవి. ఆడగాడిద మగ గుర్రంల మధ్య సంకరణం ఫలితంగా ఏర్పడే వంధ్య సంకరజీవి. 24ది 2 హిన్ని. అమెరికాకు చెంది రాబర్ట్ విట్టేకర్ జీవులకు 5 రాజ్యాలుగా ఏ సంవత్సరంలో వర్గీకరించారు? 25 3 1969. 1969. చరకుడు, సుశ్రుతుడు మొక్కలను వీటి ఆధారంగా వర్గీకరించారు. ఔషధ గుణాలు. ఈ క్రింది వానిలో ఏ కణం పరిణామక్రమంలో లూకా నుండి ఏర్పడింది? నాలుగవది పైవన్నీ. ఆరాకియా, బ్యాక్టీరియా, యూకారియా, పైవన్నీ. ఈ క్రింది వానిలో భూమిపై విచ్ఛేదనకారులు మరియు ఖనిజ లవణీకారులు. ఒకటవది మోనిరాలు. ఆర్కి బ్యాక్టీరియాముల కణకవచనం ఈ పదార్థ నిర్మితం. మూడోది న్యూడోమ్యూరిన్, సూడోమ్యూరిన్, సారీ సూడోమ్యూరియన్, మ్యూరిన్. నిజ బ్యాక్టీరియముల కణకవచం ఈ పదార్థం నిర్మితం. ఒకటవది పెప్టిడోగ్లైకాన్. ఇప్పుడు వినలేదు కాబట్టి హార్డ్ అనిపిస్తున్నాయి, రెండోసారి వింటే మనకు కూడా ఈజీగానే అయిపోతుంది. పెప్టిడోగ్లైకాన్ బయోగ్యాస్ ఉత్పత్తికి తోడ్పాడు బ్యాక్టీరియా. నాలుగవది 1 2 మిథానోజెన్ అండ్ మిథానోకోకస్ రెండట. 1 2. ఓకే, ఆన్సర్ వచ్చేసింది. నత్రజని స్థాపనకు తోడ్పడే సయానో బ్యాక్టీరియాలోని కణాలు. మూడవది హెటిరోసిల్స్.
మైకోప్లాస్మాలకు సంబంధించి వ్యాధులు సంబంధించి ఈ క్రింది వాటిలో సరి అయినది. నా పైవన్నీ అట. మొక్కలు మంత్రగత్తె చీపురు కట్ట, మంత్రగత్తె చీపురు కట్ట. పశువులు ఫ్లోరో న్యూమోనియా. మనుషులు మైకోప్లాస్మల్ యూరిథైటిస్. మూడు కూడా ఓకే, పైవన్నీ. యాక్టినోమైసిటిన్ తరగతికి చెందిన జీవుల కణ కవచంలో ఉండే ఆమ్లం 2 మైకోలిక్ ఆమ్లము. వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాల అధ్యయనానికి ఈ రాజ్యం అనుసంధానంగా ఉంటుంది. రెండవది ప్రొటిస్టా. ఈ క్రింది వానిలో సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళు అని వేటిని అంటారు? ఒకటోది డయాటమ్స్. డయాటమ్స్. ఈ క్రింది వానిలో ఏ జీవులు కైసిల్గర్ను ఏర్పరుస్తాయి? నాలుగోది డయాటమ్స్. మహాసముద్రాలలో ప్రముఖ ఉత్పత్తిదారులు 1 డయాటమ్స్. జీవ సందీప్తిని ప్రదర్శించే డైనోఫ్లాజెల్లెట్ ఏంటిది అంటే మూడవది నాక్టిల్యూకా. నాక్టిల్యూకా. మధ్యధరా సముద్రంలో ఎరుపు అలలు ఏర్పడుటకు కారణమగు డైనోఫ్లాజెల్లెట్ 42 రెండవది గోనియోలాక్స్. గోనియోలాక్స్. వృక్షాలు మరియు జంతువులకు మధ్య సంధాన సేతువు. నాలుగవది యూగ్లీనా. ఈ క్రింది వానిలో జంతువులకు ఆదిమమైన బంధువులు ప్రోటోజోవన్లు. అతి నిద్ర జాడ్యంను కలుగజేసే ప్రోటోజోవన్ ట్రిపనోసోమా. ట్రిపనోసోమా. శిలీంధ్రాల కణకవచంలోని పదార్థాలు హైటిస్. హైటిస్. ఈ క్రింది వాటిని జతపరచుము. ఒకటోది ఇది ఒకటట, ఒకటోది ఆన్సర్ 1, ఎస్ యా S1. ఒకటవది ఏ, రెండవది బి, మూడవది సి, నాలుగవది డి. ఈ క్రింది వానిలో ప్రయోగశాల కలుపుగా పిలువబడే, ఇవి చెప్పలేదా?
Mycomycetes, algal fungi, ascomycetes, sac fungi, basidiomycetes, club fungi, deuteromycetes, imperfect fungi. ఈ క్రింది వానిలో ప్రయోగశాల కలుపుగా పిలువబడే శిలీంధ్రం? నాలుగవది జైరోపస్. ఈ జీవ రసాయన జన్యుశాస్త్ర ప్రయోగాలలో విరివిరిగా వాడే శిలీంధ్రాలు న్యూరోస్పోరా. తినదగినవి మరియు రుచిగా ఉండే ఆస్కోమైసిటీస్ జాతులు నాలుగవది 1, 2 ముర్రెల్స్, ట్రపుల్స్. తినడానికి ఉపయోగపడే మరియు కంటితో నేరుగా చూడగలిగే శిలీంధ్రాలు 1 అగారికస్. ఏక జీవులను కలిగిన ఒకే ఒక వర్గం కణజీవులకు ఏక కణ జీవులకు కలిగిన కణజీవులను కనిపిస్తలేదు ఒక్క నిమిషం. ఏక కణ జీవులను కలిగిన ఒకే ఒక వర్గం ప్రోటోజోవా. క్రింది వానిలో విషపూరిత పుట్టగొడుగుల ప్రజాతి ఏది? అమానిట. అమానిట. కంకాయుత జెల్లీలు ఈ వర్గపు జీవులు. రెండవది సిలెంటరేటా. సిలెంటరేటా. శరీర కుహరం లోపించిన జీవులకు కలిగి ఉండుట ఈ వర్గం ప్రత్యేకత. ప్లాటీహెల్మింథిస్. మిథ్య శరీర కుహరం ఈ వర్గపు జీవులలో ఉంటుంది. నిమాటిహెల్మింథిస్. నిజ శరీర కుహరాన్ని ఏర్పరచుకున్న మొట్టమొదటి జీవులు అలిసిడ్లు అలిసిడ్లు అలి అనే అనేలిడ్లు అనేలిడ్లు. ప్రోటోస్టోముల పిండాలకు గల పేరు? నాలుగోది మొజాయిక్ పిండాలు. రాయల్ బొటానికల్ గార్డెన్ గల ప్రదేశము? 1 England. Flora of British India గ్రంథ రచయిత? రెండవది జేడి హంకర్. ఓకే, ఇవి పాపం అదేంటి సైన్స్ వాళ్ళు కూడా మేడం చెప్పండి అని 2-3 వీడియోస్ చేశాను నేను. చెప్పండి మేడం, మోర్ వీడియోస్ కావాలి ప్రాక్టీస్ బిట్స్లో అని చెప్పారు. కొన్ని ట్రిక్స్ ద్వారా నాకు వచ్చిన విధంగా కూడా చెప్పాను. సో ఇది నా సబ్జెక్టు కాకుండా కొంచెం కష్టపడి చెప్తున్నా, కొంచెం అడ్జస్ట్ చేసుకోరి మీకోసమే.
ప్లీజ్ అదేంటి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి వర్డ్స్. మనం మామూలుగానే జనరల్ సైన్స్ చదువుతాం కానీ ఇట్లా లోపలికి డెప్త్గా చదవం కదా సోషల్ వాళ్ళు, సో తెలుగు వాళ్ళు. సో దయచేసి ఇది ఒక్కసారి ఇట్లా చూసుకోండి అండ్ లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? దయచేసి లైక్ చేయండి, ఓకే? ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 6th class నుంచి 10th class వరకు సోషల్ ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియోకి 50 నుంచి 100 మార్కులు, దానికి 100 మార్కులు అట నేనే ఇస్తున్నా. 100 ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ 3rd నుంచి 10th వరకు తెలుగు ఉన్నాయి, సైకాలజీ ఉన్నాయి. చాలా ట్రిక్స్ ద్వారా చాలా వీడియోస్ చేశాను నేను, ఒక్కసారి దయచేసి చూడండి, ఓకే? నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకే? 60 ఆరిపోయిన లేదా ఎండిపోయిన స్థితిలో ఉన్న, ఇది చదవలే కదా. జీవశాస్త్రానికి తల్లి వంటిది ఎవరు? వర్గీకరణ శాస్త్రము. ఆరిపోయిన లేదా ఎండిపోయిన స్థితిలో ఉన్న మొక్కల నమూనాను ఏమంటారు? హెర్బేరియం అంటారు, ఓకే? ఎలా ఉన్నా ఒక్కసారి చూసుకోండి. రేపు ఎగ్జామ్ రాసేవాళ్ళు తప్పకుండా ప్లీజ్, ఓకే? నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు ఎక్కడైనా రవ్వ గింజంతనా ఉపయోగపడుతుందంటే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care. Next వీడియోతో.